Welcome to my channel Veena's paradise story world. చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు, నేనే నీ ప్రాణమై ఉండిపోవాలని విరహం మధురం ఇవ్వట్లేదు అని. ఆల్రెడీ చెప్పాను కదండి, అది ఎడిటింగ్లో ఉంది అని. అవి రెండు వస్తాయి పెద్ద అప్డేట్స్. ఇంతలో రుద్ర the monster మొగుడుని కూడా ఆదరించండి. ఇది కూడా మీకు నచ్చుతుందనే ఆశిస్తున్నాను. చదివే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక స్టోరీలోకి వెళ్దాం. అతను ఏం చేసినా ఏడవకూడదు అనుకుంది. కానీ శరీరంకి చేసిన గాయాల కంటే అతని మాటలతో మనసుకు చేస్తున్న గాయానికి వద్దన్న ఏడుపు తన్నుకొస్తోంది ఆమెకి. ఆపకుండా ఆ కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. ఆమె మీద నుండి పక్కకు జరిగి హాయిగా నిద్రలోకి జారుకున్నాడు రుద్ర. ఆమెకి మాత్రం నిద్ర రావడం లేదు. ఆలోచన ప్రవాహం ఆమెను కుదిపేస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు? చేజారిపోయిన జీవితం గురించా? చెదిరిపోయిన కలల గురించా? ప్రశ్నించింది ఆమె అంతరాత్మ. ఆమె దగ్గర సమాధానం లేదు. అతని చేతిలో నలిగిన తన జీవితం గుర్తొచ్చాక ఇక ఆలోచించడం కూడా వృధా అనిపించింది. శరీరం బాగా అలసిపోయిందేమో, ఎక్కువ ప్రయాస పడకుండానే నిద్రదేవత కరుణించింది ఆమెకి. అలసిపోయి అతను, అతని చేతిలో చితికిపోయి ఆమె దీర్ఘ నిద్రలోకి జారుకున్నారు. చీకటి కరిగిపోయి వెలుగురేఖలు విచ్చుకుంటూ ఉన్నాయి. తలుపు కొడుతున్న చప్పుడు వినిపిస్తూ ఉంటే దక్షకి మెలకువ వచ్చింది. పైకి లేవడానికి కష్టంగా ఉంది. కాలు చేతులు లాగేస్తున్నాయి. ఓపిక తెచ్చుకొని వెళ్ళి డోర్ తీసింది. ఎదురుగా సుబ్బులు. ఆమెను చూసి ముసిముసి నవ్వులు నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంది. సుబ్బులు ఎందుకు సిగ్గుపడుతుందో దక్షకి అర్థమవ్వడానికి ఎంతో సమయం పట్టలేదు. బాడీని చీరతో కవర్ చేసుకుంది. బుగ్గల మీద, మెడ మీద అతగాడు పెట్టిన పంటి ముద్రలు వంక, ఆమె వంక తేరిపారా చూసి సిగ్గుపడుతూ, చిన్నమ్మ వేడి నీళ్ళు సిద్ధం చేశాను, పోయి స్నానం చేసి రండి అనేసి వెళ్ళిపోయింది. అతి కష్టం మీద వెళ్ళి స్నానం ముగించుకొని వచ్చింది. మనసుకు అయిన గాయాలు ఎవరికీ కనిపించవు. శరీరానికి అయ్యే గాయాలు చూసే ప్రతి కంటికి కనిపిస్తాయి. కానీ ఆ గాయాలైన సందర్భం బట్టి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఊహించుకుంటారు అనుకొని తన ముఖం మీదైన గాయాల్ని క్రీమ్తో కవర్ చేసింది. దేవుడి మూల దీపం వెలిగించింది. కానీ ఏ కోరిక కోరుకోలేదు. ఎందుకంటే ఆమె కోరుకున్న దానికి విరుద్ధంగా ఆమె జీవితం సాగుతుంది. ఆమె కోరుకుంటే అతను తన జీవితంలోకి రాలేదు. ఆ విషయం ఆమెకు మాత్రమే తెలుసు. దేవుడి దగ్గర ఒక 10 నిమిషాలు కూర్చొని దీనంగా ఫోటో వంక చూసింది. మన జీవితంలో సంతోషాలకి దేవుడిని కారణంగా చూపించకపోయినా బాధలు ఆపాదించి నిందించడం మనుషులకి సహజమే. అందుకు దక్ష ఏమీ భిన్నం కాదు. ఎందుకు నన్ను నరకంలో పడేశావు? ఎందుకు నా ఆశలన్నీ చిదిమేశావు? నాకు ఫ్యాక్షనిస్టులంటే నచ్చరు అని తెలిసి ఎందుకు ఈ మొరటివాడిని నా జీవితంలోకి పంపించావు అని ప్రశ్నించింది. నువ్వు మొరటివాడు అంటున్న వాడు నీ భర్త అని ఆమె మెడలో వేలాడుతున్న పసుపు తాడు ప్రతి క్షణం గుర్తు చేస్తూ ఉంటే, భర్త అని విరక్తిగా ఒక నవ్వు నవ్వి పైకి లేచింది. వంటగదిలోకి వెళ్ళేసరికి అన్నపూర్ణగారు టిఫిన్ కి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. బెరుకు బెరుగ్గా లోపలికి అడుగుపెట్టింది. రామ్మా మనవరాలా, లేచినాడా నా మనవడు? అడిగారు. ఇంకా లేదమ్మమ్మా అంది. అట్నా, సరే వాడికి టీ నీళ్ళు తాగందే తెల్లారదు, టీ పెట్టి తీసుకొని పో, మళ్ళా కసరత్తు చేసేదానికి పోతాడు అన్నారు. సరే అని చెప్పి టీ పెట్టి తీసుకొని వెళ్ళింది. రుద్ర అప్పుడే బద్ధకంగా నిద్రలేచి ఒళ్ళు విరుస్తూ ఉన్నాడు. రుద్రని చూడగానే రాత్రి అతను చేసినవన్నీ కళ్ళ ముందు కదిలాయి. ఒళ్ళు జల్లుమంది. అడుగు ముందుకు కదలను అంటుంటే కష్టం మీద ముందుకు నడిచింది. రుద్ర ఎదురుగా నిలబడి టీ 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 తీసుకోండి అంది భయపడుతూ. టీ తాగుతూ దక్ష వంక చూశాడు. రుద్ర వంక చూడ్డానికి కూడా భయం వేసి తల కిందకు దించి ఉంది. తలంటు స్నానం చేసిందేమో తలబిడ తీనేలేదింకా. రెడ్ కలర్ బ్లౌజ్ చిలకాకు పచ్చ రంగు చీరలో మెరిసిపోతూ ఉంది. ఓపికే లేనట్టు నిస్సత్తువగా ఉంది ఆమె ముఖం. అంత నిస్సత్తువలో కూడా ఆమె సహజ అందం ఉట్టిపడుతూ ఉంది. అతన్ని చూడగానే చెమటలు పట్టేశాయి. స్వేద బిందువులు మెడమీద నుండి ఎత్తుల మీదుగా జారిపోతూ ఉన్నాయి. టీ తాగేసి కప్పు పక్కన పెట్టి ఆమె దగ్గరికి వెళ్తుంటే గుండె దడదడ మొదలైంది దక్షకి. ఆమెని గోడకి అదిమిపెట్టి రేత్రెట్టా ఉండాది? అడిగాడు. మౌనంగా తలదించుకుంది. నిన్నే అడుగుతాండాది, సమాధానం సెప్పు, రేత్రెట్టా ఉండాది? అడిగాడు ఆమె బుగ్గలు ఒత్తిపెట్టి ముఖం పైకెత్తి. బావుంది అంది. అట్నా, సరేరా మళ్ళా మొదలు పెడదాం అన్నాడు. ఆమె గుండె ఆగినంత పనయింది. ఇప్పుడా? వద్దండి అంది. ఏమీ సత్తువ లేదా? అడిగాడు. అంది తల నిలువుగా ఊపుతూ. అయితే సరే, ఇప్పుడొద్దులే కానీ నన్నెందుకు పెండ్లి చేసుకున్నావో అది సెప్పు, ఇడిసేస్తా అన్నాడు. మళ్ళీ మౌనంగానే ఉంది. అతను మాట్లాడుతూ ఉన్నా అతని చేతులు మాత్రం ఎక్కడెక్కడో తాకుతూ వాటి పని అవి చేసుకుపోతున్నాయి. సెప్పు, ఎవరు పంపుండారు నిన్ను? అడిగాడు ఆమె నడుం మడత మీద అతని ప్రతాపం మొత్తం చూపిస్తూ. ఎవరూ పంపలేదు నన్ను అంది నొప్పి తాళలేక విలవిల్లాడుతూ. ఇట్టా నువ్వు సెప్పవు, నీతో ఎట్టా సెప్పించాలో నాకు బాగా తెలుసును అని చేతిని నడుముకి కాస్త మీదకి జరిపి ప్రెస్ చేస్తూ ఆమె పెదాలు అందుకున్నాడు. నాలుకతో నాలుక పొడవు కొలుస్తూ ఆమె మీద కోపమంతా ఆ ముద్దులో చూపిస్తూ గాఢంగా ముద్దు పెడుతూ ఆమెకు ఊపిరి ఆడకుండా చేస్తూ ఉంటే ఉక్కిరిబిక్కిరి అయిపోతూ గింజుకుంటూ అతన్ని నెట్టేస్తూ ఉంది. అది ఆమె వలన అవ్వక నిలబడిపోయింది అలా. ఆమెకి కళ్ళల్లో సుడులు తిరుగుతూ ఉన్నాయి. అవి కంటి కొనలు దాటడానికి ఎక్కువ సమయం తీసుకోలేదు. కాసేపటికి ఆమెకి ముద్దు నుండి విముక్తి కలిగిస్తూ ఆమె పెదాల్ని కొరికి అలా కిందకి వచ్చి ఆమె మెడవంపుల్లో మరొకసారి పంటిముద్ర దింపాడు. అరవద్దు అన్న రుద్ర మాట జ్ఞాపకం వచ్చి నొప్పి భరించింది కానీ నోరు మెదపలేదు. భారంగా ఊపిరి తీసుకుంటూ కిరకిరా చుట్టుకుంటూ ఉంది ఒక్క నిమిషం దక్ష.
ఆమె అరచేతిని గట్టిగా పట్టుకున్నాడు. అతని చేతి పట్టుకి ఆమె గాజులన్నీ పగిలిపోయి చేతికి గుచ్చుకున్నాయి. రక్తం చిందుతూ ఉన్నా పట్టించుకోలేదు. నువ్వు నన్ను ఎందుకు పెండ్లి చేసుకుని ఉండావో, నిన్ను ఎవరు పంపుండారో చెప్పేదాకా ఇట్టానే నీ ప్రాణం గిజగిజలాడించి ఈడుస్తా. భరిస్తాను అంటివి కదా, భరించనీకి సిద్ధంగా ఉండు అనేసి విసురుగా బయటకు వెళ్ళిపోయాడు. నిలబడిన దగ్గరే అలా కూలబడిపోయింది. చేతిలో దిగబడిన గాజు పెంకులు బలవంతంగా లాగింది. రక్తం కారిపోతూ ఉంది. రాత్రి చేసిన గాయాల నొప్పే ఇంకా పూర్తిగా తగ్గలేదు ఆమెకి. కొత్త గాయాలు వచ్చి చేరాయి ఆమె ఒంటి మీద. వేటికి మందు పూయాలో అర్థం కాలేదు ఆమెకి. గుండెలో గుణపాలు దిగుతూ ఉంటే పట్టించుకోలేదు. చేతికి గాజు గుచ్చితే ఏమవుతుంది అనుకొని చేతిని క్లీన్ చేసుకొని బయటకు నడిచింది. టీ తాగుండాడా? అడిగారు అన్నపూర్ణగారు. హా తాగారు అంది. మీరింకేమైనా పనుంటే చూడండి అమ్మమ్మ, టిఫిన్ నేను చేస్తాను అంది. నీకు వంట చేసేది వచ్చా? అడిగారు. వచ్చమ్మమ్మ అంది. అట్నా, సరే సేయు. సుబ్బులు మనవరాలికి సాయం సేయు అనేసి బయటికి నడిచారు. సుబ్బులు దక్షతో మాట కలుపుతూ, మీకు సానా ధైర్యం ఉండాదమ్మా. రుద్రబాబుని చూస్తేనే ఈడందరూ వణికిపోతారు. అట్టాంటిది మీరు ఆయన్ని ప్రేమించాను అన్నారు. పెండ్లి చేసుకున్నారు. ఆయన సానా మొరటోడు. ఎట్టా సాగుతుందో మీ కాపురమని పెద్దమ్మగారు సానా భయపడిపోయారమ్మా. కానీ మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుందమ్మా మీ దాంపత్య జీవితం సంతోషంగా మొదలయ్యింది అని అని సిగ్గుపడుతూ ఉంటే దక్ష లేని నవ్వు ముఖాన పులుముకుంది. టిఫిన్ పూర్తయిందని పోయి పెద్దమ్మగారికి చెప్పేసిరా అంది దక్ష. అట్టాగే అమ్మా అనేసి వెళ్ళిపోయింది సుబ్బులు. సంతోషం. ఆయన గారితో మెడలో మూడు ముళ్ళు వేయించుకున్న నాడే ఆ పదానికి నా జీవితంలో స్థానం లేకుండా పోయింది సుబ్బులు అని దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచింది. టిఫిన్ పూర్తయి ఉండాదా? రుద్ర కసరత్తు పూర్తి చేసి ఇప్పుడే స్నానంకి పోయుండాడు. వచ్చినాక టిఫిన్ వడ్డించు అన్నారు. అలాగే అమ్మమ్మ అంది దక్ష. సుబ్బులు నువ్వు పోయి మనవరాలు వాళ్ళ గది శుభ్రం చేయు అన్నారు అన్నపూర్ణ గారు. అప్పుడు గుర్తొచ్చింది దక్షకి గదిలో గాజులు విరిగి రక్తం అక్కడంతా కారిపోయి ఉంది అని. సుబ్బులు నువ్వాగు, గది నేను శుభ్రం చేస్తాను అంది. నీకెందుకమ్మా శ్రమ, ఇది చేస్తుందిలే అన్నారు అన్నపూర్ణ గారు. పర్వాలేదమ్మమ్మ, నేను చేసుకుంటాను అంది. అబ్బా మీరుండండమ్మా, కొత్త దంపతులు, పైగా శోభనం గది. ఆ గదిలో వాళ్ళ తీపి గుర్తులు ఏవో ఉండే ఉంటాయి. అందుకే మనల్ని పోవద్దు అంటున్నారు. అర్థం చేసుకోరు అంది సుబ్బులు సిగ్గుపడుతూ. గుర్తులైతే చాలానే ఉన్నాయి సుబ్బులు, కానీ అవి తీపివో చేదువో అనుభవించిన నాకు మాత్రమే తెలుసు అని మనసులో అనుకొని గది శుభ్రం చేయడానికి వెళ్ళింది దక్ష. ఇంకా ఉంది. మీరు సబ్స్క్రిప్షన్ చేసుకొని కామెంట్స్తో సపోర్ట్ చేస్తే నేను పెద్ద అప్డేట్ ఇస్తాను. ఇప్పుడు చిన్న అప్డేట్ మాత్రమే ఇస్తున్నాను.